తిరుమల శ్రీవారిని ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శించుకున్నారు. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా జరగాలని స్వామివారిని కోరుకున్నానని, వచ్చే నెల 4వ తేదీన ప్రారంభమయ్యే శ్రీవారి బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగమ శాస్త్రానికి అనుగుణంగా పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు. బ్రహ్మోత్సవాలలో భక్తులకు మెరుగైన సౌకర్యాలు అందే విధంగా టీటీడీ చర్యలు తీసుకుంటుందని, బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై సమీక్ష నిర్వహిస్తామని అన్నారు. తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వివాదం సమసిపోయిందని, దాని గురించి ఆలోచన అవసరం లేదని అన్నారు. రాబోయే బ్రహ్మోత్సవాలపైనే తమ దృష్టి ఉందని అన్నారు. తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి అంశంపై ఐజీ స్థాయి అధికారితో సిట్ దర్యాప్తునకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించిన విషయాన్ని మంత్రి గుర్తు చేశారు. తిరుమలలో దోషం పోవటానికి మహాశాంతి యాగం, శుద్ధి కార్యక్రమాలు నిర్వహించారని, ఏ గ్రేడ్ క్వాలిటీ ముడి పదార్థాలతోనే తిరుమల ప్రసాదం తయారు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారన్నారు. తిరుమలలో ఎలాంటి అపవిత్ర కార్యక్రమాలకు ఆస్కారం లేదని, అలాంటి కార్యక్రమం ఎవ్వరు నిర్వహించినా ఉపేక్షించేది లేదని అన్నారు. త్వరలోనే టీటీడీ పాలక మండలి ఏర్పాటు చేస్తామని, 27,000 ఆలయాలకు పాలక మండల నియామకాలు ఉంటాయన్నారు. రాష్ట్రంలో కాణిపాకం, శ్రీకాళహస్తి, శ్రీశైలం, విజయవాడ కనకదుర్గ, ద్వారకా తిరుమల, అన్నవరం, సింహాచలం అప్పన్న ఆలయాలలో మహాశక్తి యాగం నిర్వహణ చేపట్టామని అన్నారు. అలాగే అన్ని ఆలయాల్లో ప్రసాదాల నాణ్యతపై పరిశీలన జరుగుతోందని, సిట్ నివేదిక రాగానే అన్నిటిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదని మంత్రి హెచ్చరించారు.